హాయ్ మిత్రులారా, నమస్తే. Welcome to B V R T V official. నేను బీవీఆర్ రావుని. ముఖ్యంగా మిత్రులారా, నిన్న రాత్రి నేను మీకు ఒక వీడియో పెడతానని చెప్పాను నా షార్ట్ ద్వారా. ఎందుకంటే జగనన్న జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం ఏమిటి, మంచితనం ఏమిటి, ఆయన మానవత్వం ఏమిటి అన్నది. సో ఆయన ycp ఘోర పరాజయం తర్వాత ఆయన పులివెందుల పర్యటనకు వెళ్ళారు. అదంతా మీకు తెలిసిందే. అక్కడ ఘన స్వాగతం పలికింది, జనాలందరూ చాలా బాధపడ్డారు. దానికి jagan అందరినీ ఓదార్చాడు, ఏం పర్వాలేదు, మనం మళ్ళీ వస్తాం అధికారంలోకి, సో ఈ ఐదు సంవత్సరాలు పోరాడదాం, ప్రజల తరపు నుంచి పోరాడతాను నేను, నేను ముందుండి అని చెప్పడం. తర్వాత మధ్యలో చాలా కాంగ్రెస్లో కలిపేస్తున్నారని, పులివెందుల ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తున్నారని ఇవన్నీ ఎన్నో వార్తలు వచ్చాయి. కానీ అవన్నీ వాస్తవాలు కాదు నిజానికి. సో అయితే ఇక్కడ జరిగిన సంఘటన ఏంటంటే, ఆయన మానవత్వం పరిమళించే ఒక సంఘటన. ఆయన పులివెందుల్లో పర్యటన చేస్తూ చేస్తూ తిరుగుతూ ఉండగా, ఆయన కాన్వాయ్తో సహా వెళ్తూ ఉండగా, లింగాల మండలం దగ్గర ఒక గ్రామం దగ్గర గ్రామస్తులందరూ వెయిట్ చేస్తూ ఉంటే ఆగి అక్కడ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఆయనకు ఒక దృశ్యం ఆయన కంటపడింది, ఆయన దృష్టికి వచ్చింది. ఏమిటంటే, ఒక వ్యక్తి నీళ్ళల్లో పడి చాలా ప్రమాదానికి గురే తను ఆసుపత్రికి తీసుకువెళ్ళాలి అని అందరూ చూస్తున్న సమయంలో వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేస్తే ఎంతకు రెస్పాన్స్ కాలేదట. ఎన్నోసార్లు ఎంతోమంది ప్రయత్నించినా కానీ ఎవరు కనీసం ఫోన్ కూడా ఎత్తలేదు. వన్ నాట్ ఎయిట్ కోసం చూసి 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 వాళ్ళు ఏం చేశారంటే పాపం అతన్ని తన మిత్రులు టూ వీలర్ మీద కూర్చోబెట్టుకొని హాస్పిటల్కి తీసుకెళ్దామని వెళ్తూ ఉండగా విషయం తెలుసుకున్న jagan ఆపి, తన కాన్వాయ్లో ఉంటుంది అంబులెన్స్, ఖచ్చితంగా ఒక ఆయన మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఆయన కాన్వాయ్లో ఒక అంబులెన్స్ ఉంటుంది. ఆ అంబులెన్స్ దగ్గరికి ఆ వ్యక్తిని తీసుకొని వచ్చి లోపలికి తీసుకెళ్ళి అక్కడ ఉన్న ఆక్సిజన్ అది పెట్టి ప్రాథమిక చికిత్స అందించి, ఎవరైతే అక్కడ స్టాఫ్ ఉన్నారో ఆ స్టాఫ్ను తోడిచ్చి ఆయన ఆసుపత్రి వరకు పంపించడం జరిగింది. సో అది చాలా గొప్ప మనసు ఉండాలి, చాలామంది పట్టించుకోరు. ఎన్నోసార్లు చూసాము, ఆయన రెండు వేల పద్నాలుగులో ఆయన ఎన్నికల ప్రచారంలో వెళ్తున్నప్పుడు కూడా ఆయన బహిరంగ సభలు ఎక్కడైనా జరుగుతున్నప్పుడు అంబులెన్స్ వస్తే ఖచ్చితంగా ఆపి జనాల్ని కాన్వాయ్ని పక్కకు పెట్టి అంబులెన్స్ని పంపించేది పంపించేవాళ్ళు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎక్కడైనా బహిరంగ సభలు జరుగుతున్నప్పుడు ఆయన పర్టికులర్గా ఒక అంబులెన్స్ వస్తే మాత్రం ఎటువంటి పరిస్థితులు అందరినీ పక్కకు నెట్టేసి పక్కకు పొమ్మని చెప్పేసి పంపించేవాడు. సో ఆయన మీకు తెలుసు, కరోనా టైంలో కూడా వైద్య దాంట్లో ఎంత మెలకుగా ఉన్నాడు ఆయన, ఎంత అలర్ట్గా ఉన్నాడు. ఇంటింటికి డాక్టర్, మనము ఆసుపత్రులకు వెళ్ళే బదులు డాక్టర్లనే మన ఇంటికి తెచ్చిన గొప్ప వ్యక్తిత్వం jagan. ఆయన ఆయన కరోనా టైంలో చేసిన పనులకి కేంద్ర ప్రభుత్వం కాదు, దేశ దేశం కూడా ఆయన్ను అప్రిషియేట్ చేసిన విషయం కూడా మనం చూసాం. కేంద్ర ప్రభుత్వం కూడా ఎంతో అభినందించింది, చాలా అద్భుతంగా చేశాడని. అలాంటి వ్యక్తిత్వం ఆయన. సో లింగాల మండలంలో, పులివెందుల నియోజకవర్గంలో లింగాల మండలంలో జరిగిన ఈ సంఘటన నిజంగా అద్భుతం, అపూర్వం. ఆయన మానవత్వానికి అదొక నిదర్శనం. అలాగే మనం చాలామంది నాయకులను చూసాం, సో కాల్డ్ నాయకులు. వాళ్ళ బహిరంగ సభలు జరుగుతున్నప్పుడు అంబులెన్స్ వస్తే చాలా వ్యంగ్యంగా చాలా వ్యంగ్యంగా చెప్పడం జరిగింది. ఆ అంబులెన్స్ వస్తుంది, అందులో రోగి ఉన్నాడా లేడా చూసుకోండి, లేకుంటే వదిలేయండి, ఉంటేనే పంప. ఏమిటండి, ఏమిటి ఈ మాటలు? అంబులెన్స్ అంటే అంబులెన్స్ అంతే, పంపించాలి, దారి ఇవ్వాలి, అలాంటివి కాదు. కొంతమంది నాయకులు చాలా దారుణంగా మాట్లాడడం కూడా మనం చూసాం. కానీ ఆ విషయంలో jagan ఎప్పుడు పొరపాటు చేయలేదు. విద్యా, వైద్యం ఈ విషయాల్లో jagan చాలా అద్భుతంగా పర్ఫార్మెన్స్ ఇచ్చారు. సో మొన్న జరిగిన లింగాల దగ్గర కూడా ఆ అబ్బాయిని తన స్టాఫ్ అంటే తన తనతోటి అంబులెన్స్లో ఉన్న స్టాఫ్ని తోడిచ్చి మరీ ఆక్సిజన్ పెట్టుకుంటూ ప్రాథమిక చికిత్స చేసుకుంటూ ఆసుపత్రి వరకు తీసుకెళ్ళి చూసి అక్కడ వాళ్ళ వైద్యులకు చెప్పి అక్కడ జాయిన్ చేయించి వచ్చాడు Jaganmohan Reddy. That is Jaganmohan Reddy. గుర్తించండి ప్రజలారా, గుర్తించండి. సో ఏదో ఏదో మాయమాటలు అవి ఇవి విని సరే ఓకే జరిగింది జరిగింది, సరే మీకు తెలుస్తుంది ఏమిటి ఏమి అన్నది. సో మంచి నాయకుడిని ఎప్పటికీ గుర్తుపెట్టుకోండి, అంతే. అది నా నా మనవి, నా విన్నపం. సో thank you మిత్రులారా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాలను తెలియజేయండి. BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. ఇలాంటి మంచి మంచి వీడియోలను మీకు ఎప్పటికీ అందిస్తూ ఉంటాను. Thank you so much.